తెలుగు సినీరంగంలో అతి తక్కువ సమయంలోనే నటిగా గుర్తింపు తెచ్చుకుంది ఈ అమ్మడు. దశాబ్దాలుగా ఇండస్ట్రీలో సత్తా చాటిన ఈ హీరోయిన్ పెళ్లి తర్వాత పూర్తిగా సినిమాలకు దూరమైంది. ఇక ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిత్యం ఫ్యామిలీ ఫోటోస్ పంచుకుంటుంది. తాజాగా ఆమె షేర్ చేసిన పిక్స్ వైరలవుతున్నాయి. Telugu Cinema పరిశ్రమలో కొందరు డైరెక్టర్స్ మార్క్ స్పష్టంగా కనిపిస్తుంది. ప్రేక్షకుల హృదయాలను హత్తుకుంటూ ప్రశాంతమైన అనుభూతిని కలిగించే చిత్రాలను తెరకెక్కించే దర్శకులలో Krishna Vamsi ఒకరు. ఇక ఆయన సినిమాల్లో హీరోయిన్లను ఎంత అందంగా చూపిస్తారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అల్లరి పిల్లలుగా, అందమైన అమ్మాయిలుగా, డేరింగ్ అండ్ డాషింగ్స్ హీరోయిన్లుగా చూపిస్తుంటారు. Krishna Vamsi తెరకెక్కించిన అద్భుతమైన చిత్రాల్లో Chandamama ఒకటి. ఈ సినిమాకు ఇండస్ట్రీలో సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇక ఈ చిత్రంలోని సాంగ్స్ ఇప్పటికీ యూట్యూబ్లో దూసుకుపోతుంటాయి. కంప్లీట్ ఫ్యామిలీ డ్రామాగా వచ్చిన ఈ మూవీలో నవదీప్, శివబాలాజీ, Kajal Aggarwal, Sindhu Menon హీరో హీరోయిన్లుగా నటించారు. అలాగే ఈ చిత్రంలో ఆహుతి ప్రసాద్, నాగాబాబు కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమాతోనే హీరోయిన్ కాజల్ స్టార్డమ్ అందుకుంది. దీంతో ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంటూ దూసుకుపోయింది. Chandamama సినిమాతో కాజల్ మాత్రమే కాదు, మరో హీరోయిన్ సైతం స్పెషల్ అట్రాక్షన్ అయింది. రౌడీ అమ్మాయిగా కనిపిస్తూనే అల్లరి పిల్లగా ఆడియన్స్ హృదయాలను గెలుచుకుంది. ఆమె మరెవరో కాదు, Sindhu Menon. దివంగత హీరో శ్రీహరి నటించిన భద్రచలం సినిమాతో హీరోయిన్గా వెండితెరకు పరిచయమైంది. ఆ తర్వాత త్రినేత్రం సినిమాతో మరింత ఫేమస్ అయింది. ఈ చిత్రంలో దెయ్యంగా వెండితెరపై మాయ చేసింది. ఆ తర్వాత తెలుగులో శ్రీరామచంద్రులు, ఇన్స్పెక్టర్, ఆడంతే అదో టైపు సినిమాల్లో నటించింది. ఆ తర్వాత కొన్నాళ్లు బ్రేక్ తీసుకున్న ఈ అమ్మడు Chandamama, వైశాలి చిత్రాల్లో నటించింది. చివరగా సిద్ధం అనే చిత్రంలో నటించింది. 2010లో డొమినిక్ ప్రభు అనే IT ఉద్యోగిని పెళ్లి చేసుకుని యూకేలో స్థిరపడింది. ఆమెకు కూతురు, కుమారులు ఉన్నారు. తాజాగా Sindhu Menon కూతురు ఫోటోస్ నెట్టింట తెగ వైరలవుతున్నాయి. అందులో ఆమె కూతురు మరింత స్పెషల్ అట్రాక్షన్ అవుతుంది. A post shared by Sindhu Menon Karthikeyan @Sindhu_Menon17. ఇవి కూడా చదవండి. Tollywood హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న Tollywood చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood అమ్మాయిల డ్రీమ్ బాయ్, 30 ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.